చెప్పుడు మాటలు మంధర చెప్పి రాముడిని పద్నాలుగు ఏళ్లు మాత్రమే వనవాసానికి ఎందుకు పంపింది? రామాయణంలో మంధర పాత్ర అతి కీలకమైనది. ఇప్పటికీ చెప్పుడు మాటలు ఎవరు చెప్పినా వెంటనే వారిని మందరతో పోలుస్తారు. శ్రీరాముడి పట్టాభిషేకాన్ని ఆపి వనవాసానికి పంపించింది. రామాయణంలో ముఖ్యమైన ఘట్టానికి కారణమైన వ్యక్తి మంధర. ఎక్కడ పుట్టిందో ఎక్కడ పెరిగిందో ఎవరికీ తెలియదు. కానీ కైకేయి పుట్టింటి నుంచి ఆమెతో పాటు దాసిగా అయోధ్యలో దశరథుడి ఇంట అడుగుపెట్టింది. నిజానికి రామాయణంలో మంధర ఒక చిన్న పాత్ర. కానీ రామాయణ కావ్యాన్ని మలుపు తిప్పిన పాత్రగా మిక్కిలి ప్రసిద్ధి చెందింది. నిజానికి రాముడికి పట్టాభిషేకం జరిగితే రామాయణం ఎంతో కాలం సాగేది కాదు. అలా జరగకుండా చేయటానికి ఈశ్వర సంకల్పంగా వచ్చిన పాత్ర మంధర. మంధర దుందుబి అనే గంధర్వ కన్య. గత జన్మలో రావణుడి చేత బాధింపబడిన అనేక మందిలో ఈమె కూడా ఒకరు. దుందుబి బ్రహ్మను ప్రార్థించింది. దీంతోటి బ్రహ్మ దుందుకి వరాన్ని ఇచ్చాడు. వచ్చే జన్మలో నీ మాటల కారణంగా రావణుడు రాముడి చేత మరణం పొందే అవకాశం ఉంది. ఇది మంధర గత జన్మ. మంధర కైకేయికి పుట్టిన సమయం నుంచి దాసిగా ఉంది. అందుకే కైకేయి వివాహం జరిగిన తరువాత కూడా మంధర కైకేయితో దాసిగా దశరథుడి ఇంటికి వచ్చింది. రాముడికి పట్టాభిషేకం జరుగుతుంది అని తెలుసుకున్న మంధర స్వాభావికమైన అసూయతోటి, తన యజమానురాలు కైకేయిపై ఉన్న ప్రేమతోటి కైకేయి మనసులో లేనిపోని ఆలోచన చొప్పించింది. రాముడి పట్టాభిషేకం జరగకుండా చేసింది. శ్రీరాముడిని అడవుల పాలు చేసి చివరికి రావణుడి వధకు పరోక్షంగా కారణమయ్యింది. కైకతో మిక్కిలి చనువుగా ఉంటూ కైకకు అవసరం వచ్చినప్పుడు సలహాలను ఇస్తూ తన మాటను నెగ్గించుకునే స్థాయికి పెరిగింది. రాముడిని పద్నాలుగు ఏళ్ల పాటు అరణ్యవాసానికి మంధర ఎందుకు పంపించింది? అరణ్యవాసం పద్నాలుగేళ్ల పాటు ఉండేలాగా చూడమని కైకకు ఎందుకు సలహా ఇచ్చింది అంటే, త్రేతాయుగంలో ఆస్తికి హక్కు కాలం పద్నాలుగు సంవత్సరాలు, ద్వాపర యుగంలో పదమూడు సంవత్సరాలు, కలియుగంలో పది సంవత్సరాలు. అంటే నియమిత కాలం పాటు ఆస్తి లేదా అధికారానికి ఎవరైనా దూరమైతే ఇక దాని మీద శాశ్వతంగా హక్కును కోల్పోతారు. ఈ కారణం చేతనే మంధర కైక చేత పద్నాలుగు సంవత్సరాలు అని చెప్పించింది. ఈ విధంగా మంధర శ్రీరాముడిని వనవాసానికి పంపించి రావణుడి మరణానికి కారణమైంది.